హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి పప్పు ఇంకా పాలకూర అయితే వండిన ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే వచ్చింది. మరి పప్పు పాలకూర వండడం కూడా చాలా ఈజీ, అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఇలా పెసరపప్పు వండటం వల్ల మన ఒంటికి చల్లదనం కూడా ఇస్తుంది. అలాగే పాలకూర కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా పాలకూర తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా పప్పు పాలకూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేనైతే ఇంకా పప్పు ఉడికిన తర్వాత ఇలా పోపు పెట్టేసుకుని లాస్ట్లో ఇలా సాల్ట్ అయితే కలిపేసుకుంటున్నాను. చూడండి, వేడి వేడి పప్పు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో పప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పు పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగి ఇలా కుక్కర్లో వేసుకుని ఒక కప్పు వాటర్ కూడా పోసుకున్నాను. అలాగే ఒక కట్ట పాలకూరని కట్ చేసుకున్నా, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. అలాగే పెద్ద సైజు ఆనియన్స్, ఒక పెద్ద సైజు టమాటా, 4-5 పచ్చిమిర్చి, అంటే మీరు తినేదాన్ని బట్టి నేను ఒక 5-6 తీసుకున్నాను, పొడుగ్గా ఉన్నాయి కదా, అవి 3 ముక్కల కింద ఇలా కట్ చేసుకున్నా. ఇవన్నీ మనము పప్పులో వేసేసుకుని చిటికెడు పసుపు వేసి ఇలా మూత పెట్టేసుకోవాలి. చూడండి, విజిల్ తీసేసేయాలి. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నా కాబట్టి మీకు తీయడానికి చూపించడానికి వీలవుతలేదు. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక 3 హిజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. చూడండి, ఇలా 3 హిజిల్స్ పప్పు తొందరగానే ఉడికిపోతుంది, పెసరపప్పు కాబట్టి. నేను ఈ లోపల చూడండి, ఇంకా మార్నింగ్ ఇది మార్నింగ్ చేసిన కాబట్టి మార్నింగ్ టిఫిన్ కింద రవ్వ వడలు అయితే చేసిన, అలాగే టమాటా చట్నీ కూడా చేసిన ఫ్రెండ్స్. చూడండి, రవ్వ వడలు క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. ఇలా చేసుకున్నారంటే చాలా ఇష్టంగా కూడా పిల్లలు పెద్దలు అందరూ తినేస్తారు. చాలా చాలా అంటే టేస్టీగా ఉంటాయి. ఇంకా దీంట్లోకి ఇంకా నేనైతే పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్క, ఇంకా ఆనియన్స్ వేసిన ఫ్రెండ్స్, చాలా జీలకర్ర వేసి ఇలా చేసిన చాలా చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. ఇంకా ఇలా అయితే చట్నీలో నంచుకుని తినేసినాము. ఇంకా ఇప్పుడు మనము పప్పు ఉడికిపోయింది కదా, ఆవిరంతా పోయే వరకు అలా ఉంచేసుకోవాలి. అది ఉంచుకున్న తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. ఈ లోపల నేను పోపుకైతే రెడీ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ పోపుకి ఒక 2 ఎండుమిర్చి, ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక రబ్బ కరివేపాకు అయితే తీసుకున్నాను. ఒక స్పూను ఆయిల్ వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ అందులో వేసి ఇలా అయితే వేపించేసుకుంటున్నా. పోపు దినుసులు వేగిన తర్వాత పప్పు ఇందులోకి తిరుగుబోత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా తొందరగానే ఈ పోపులు కొద్దిగానే ఉన్నాయి. ఇంకా మీకు ఇష్టమైతే ఇంకా ఈ పోపులో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎల్లుల్లిపాయలు వేయలేదు. ఇప్పుడు పోపులు దినుసులన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనము ఆవిరి ఎంత పోయి ఇంకా మూత తీసి పెట్టినా కదా పప్పు చూడండి ఇలా ఉడికిపోయింది. ఇంకా ఇందులో అయితే తిరగబోత పెట్టేసుకుని ఇంకా కొంచెం మిగిలింది కూడా ఇందులోకి వేసేసుకుని సాల్ట్ అయితే లాస్ట్లో వేసుకుంటున్నాను. సాల్ట్ ఇలా వేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ ఉండే పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. పాలకూర పప్పు ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చేయడం కూడా చాలా ఈజీ కుక్కర్లోని. మరి ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి.